Please like, share and subscribe Masterkey TV.
అందరికీ నమస్కారం అండి. అమరావతి సంభ్రమం నుంచి మనం కొద్ది కొద్దిగా బయటకు వస్తున్నాం. నిన్నటి బ్రహ్మాండంగా జరిగిన సభ దగ్గర నుంచి. ఈ సభ కంటే ముందుగా ఒక 2-3 గంటలు ముందుగా, అంటే నిన్న పొద్దున మనందరం ఈ అమరావతి సంభ్రమంలో బహుశా పూర్తిగా దృష్టి పెట్టలేదేమో. ఒక్క ఆంధ్రప్రదేశ్కి అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థను అందించే ఒక బ్రహ్మాండమైన ఎంఓయు అనేది జరిగింది నిన్న పొద్దున్నే. ఏంటంటే హైటెక్ సిటీ మనందరికీ తెలుసు. హైదరాబాద్లో చాలా ప్రతిష్టాత్మకంగా chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిన హైటెక్ సిటీ అమరావతికి రాబోతుంది. హైటెక్ సిటీ అమరావతికి రాబోతుంది. హైటెక్ సిటీ ఎంత ఇదిగా హైదరాబాద్ మొత్తాన్ని ఐటీగా మార్చివేసిందో అలాంటి హైటెక్ సిటీ అమరావతికి రాబోతుంది కేవలం 7 నెలల్లో మాత్రమే. ఏంటి ఆశ్చర్యం అనుకుంటున్నారా? హైటెక్ సిటీ పేరు మారుతుంది. పేరు quantum computing, quantum computing, quantum valley, quantum valley అనే పేరుతో అమరావతిలో జనవరి 1, 2026, అంటే ఈ వాళ్ళ నుంచి కరెక్ట్గా 7 నెలలు, కరెక్ట్గా 7 నెలలు లెక్కేసి రాసి పెట్టుకుందాం అందరం. 7 నెలల్లో అమరావతిలో హైటెక్ సిటీ, అప్పట్లో కట్టిన హైటెక్ సిటీ కంటే గొప్పగా, చాలా అధునాతనంగా, చాలా ప్రతిష్టాత్మకంగా క్వాంటమ్ వ్యాలీ అనేది రాబోతుంది. క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం సృష్టించబడుతున్న క్వాంటమ్ వ్యాలీ అనేది రాబోతుంది. బహుశా దీని టెక్నాలజీలో ఇది కొంత కొత్త టెక్నాలజీ కాబట్టి పూర్తిగా అందరికీ అవగతం కాలేదేమో. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ప్రపంచంలో అత్యంత అధునాతనమైన టెక్నాలజీ. ఈరోజు మనం వాడే కంప్యూటర్ల కంటే, మనం వాడే సిస్టమ్స్ కంటే 100 రెట్లు ఫాస్ట్గా పనిచేసేదే క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది. సో ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా మనం ఎంతంత పెద్ద డేటానైనా అత్యంత ఈజీగా సునాయాసంగా చేసేయచ్చు. ఇట్లాంటివి ఇప్పటిదాకా భారతదేశంలో లేనే లేదు. భారతదేశం ఏంటి, ఆసియా ఖండంలోనే లేనే లేదు. కేవలం యుఎస్, యూరోప్లో ఒక 5-6 ప్రదేశాల్లో మాత్రమే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ ఉంది. ఒక రకంగా కేవలం నాసా, గూగుల్ లాంటి వాటికే పరిమితమైన ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ వితిన్ 7 months, 7 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్ అమరావతిలో జనవరి 1, chandrababu నాయుడు ఎంత ధైర్యంతో తేదీ కూడా చెప్పేశాడు, జనవరి 1, 2026 తేదీ, అంటే జనవరి 1వ తేదీ అందరం కొత్త సంవత్సరం జరుపుకోబోతున్న శుభ సమయాన రాబోయే జనవరి 1వ తేదీన క్వాంటమ్ వ్యాలీ అనేది ఓపెన్ అవుతుంది. దీనికోసం chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున నిన్న పొద్దున ఐబిఎం ఇంటర్నేషనల్ బిజినెస్ మిషన్స్ అనే ఐబిఎం అనే ప్రఖ్యాతమైన అమెరికన్ IT కంపెనీతో, అదేవిధంగా టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ భారతదేశంలో చాలా గొప్ప కంపెనీ టీసీఎస్, ఆల్రెడీ వైజాగ్లో ఒక యూనిట్ 12,000 మందితో వాళ్ళ యూనిట్ ప్రారంభించబోతున్నారు. టీసీఎస్, ఐబిఎం వీళ్ళిద్దరితో కలిసి మద్రాస్ ఐఐటి సిడాక్ సహకారంతో ఎల్ఎన్టీ వాళ్ళు 7 నెలల్లో కట్టబోయే అత్యంత అధునాతనమైన బిల్డింగ్లో క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో ఏర్పడబోతోంది. ఇప్పటిదాకా చాలా ఒప్పందాలు కుదుర్చుకున్నాం, ఇవంతా అయ్యేదా పోయేదా అని అనేవాళ్ళు ఉంటారు. కానీ ఈరోజు చెప్తున్నాం, రాసుకోండి, the difference that the quantum valley is going to have in Amaravati. Not only in Amaravati, ఎట్లయితే మనం మైక్రోసాఫ్ట్ని, ఆరకల్ని తెచ్చి హైటెక్ సిటీ అని బిల్డింగ్లో మొట్టమొదటిసారి పెట్టి ఎంత హైదరాబాద్కి ఒక మణిమకుటం అయ్యేది, అసలు అర్థం కాని మనం ఊహించనంత గ్రోత్ని హైదరాబాద్కి తెచ్చిందో అంతే గ్రోత్ని ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది క్వాంటమ్ వ్యాలీలో ఇంతకుముందు ఎట్లయితే హైటెక్ సిటీలో ఒక బిల్డింగ్ కట్టామో ఆ బిల్డింగ్ చుట్టుపక్కలంతా బ్రహ్మాండమైన IT కంపెనీలు ఎట్లయితే వచ్చాయో ఈరోజు క్వాంటమ్ వ్యాలీలో ఈ టీసీఎస్, ఐబిఎం వీళ్ళిద్దరూ ఎల్ఎన్టీ చేత కట్టించబడుతున్న. ఇంకో విషయం అంటే హైటెక్ సిటీ కూడా అప్పట్లో హైదరాబాద్లో ఎల్ఎన్టీ వాళ్ళు కట్టింది. అదే అప్పట్లో 14 నెలల్లో కట్టినారు, ఈసారి 7 నెలలే ఇచ్చాం వాళ్ళకి టైము. ఈ 7 నెలల్లో అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం అనే ఒక సంస్థ కోసం ఐబిఎం, టీసీఎస్ కలిసి ఏర్పరచబోతున్న ఈ యొక్క సంస్థ కోసం మనం వితిన్ 7 మంత్స్లో క్వాంటమ్ వ్యాలీ అనేది సృష్టించబోతున్నాం. ఆల్రెడీ ల్యాండ్ అలొకేషన్ అయిపోయింది, దానికి ఎక్కడ చోటు ఉందో కూడా వాళ్ళకి ఎల్ఎన్టీ వాళ్ళకి చూపించాము. వాళ్ళు వితిన్ 7 మంత్స్ బిల్డింగ్ కట్టబోతున్నారు. సో క్వాంటమ్ కంప్యూటింగ్ ఇంత గొప్పగా చెప్తున్నారు. అసలు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి? ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ వల్ల ఏం వస్తుంది అసలు? ఇన్ని కొత్త టెక్నాలజీ అయినంత మాత్రాన అన్ని ఉద్యోగాలు, అన్ని సంస్థలు అన్నీ వస్తాయా? అంటే హైటెక్ సిటీ కంటే పెద్దదవుతుందా? పెద్దదా చిన్నదా అనే విషయం పక్కన పెడితే ఖచ్చితంగా ఈ క్వాంటమ్ వ్యాలీలో ఏర్పరచబోతున్న క్వాంటమ్ కంప్యూటింగ్ అనే ఒక టెక్నాలజీ అనేది ప్రపంచవ్యాప్తంగా కేవలం కేవలం వెరీ వెరీ ఫ్యూ కంపెనీస్ దగ్గర ఉండేదాన్ని మొట్టమొదటిసారిగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా, ఇంకా చెప్పాలంటే ఆసియా ఖండంలో మొట్టమొదటిసారిగా మన అమరావతిలోనే ప్రారంభించబడుతుంది. బహుశా ఏమనుకోవద్దు, చాలామంది క్వాంటమ్ కంప్యూటింగ్ అనే పదమే ఇప్పటిదాకా వినుండరు కూడా. అంత అత్యంత అధునాతనమైన శాస్త్రీయమైన సైంటిఫిక్ దీంట్లో పూర్తిగా దాన్ని ఆంగ్లంలో చెప్తే అర్థం కాకపోవచ్చు కూడా. కొంతవరకు నేను జస్ట్ సింపుల్గా అసలు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఏం చేస్తుంది అనేది 1, 2, 3 ముక్కల్లో చెప్పను ప్రయత్నం చేస్తాను.
సాధారణ కంప్యూటర్స్తో పోలిస్తే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది అత్యంత అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ఇందాకే చెప్పుకున్నాం. ఒక రకంగా వీటిని సూపర్ కంప్యూటర్లు అన్న సూపర్ కంప్యూటింగ్ వ్యవస్థ అని చెప్పచ్చు. అంత అత్యంత అపారమైన సామర్థ్యం ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ ఉంటుంది. దీంతోపాటు కొత్త డ్రగ్స్ కావచ్చు, ఆర్థిక విశ్లేషణలు కావచ్చు, ట్రేడింగ్ స్ట్రాటజీలు కావచ్చు, ఇంతెందుకు దాన్ని ఏమంటే ఎలక్ట్రానిక్ వరల్డ్ బ్యాటరీస్ మొదలుకొని ప్రతి ఒక్క దీంట్లో ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది వాడచ్చు. కమ్యూనికేషన్స్ కావచ్చు, క్వాంటమ్ కమ్యూనికేషన్స్ కావచ్చు, క్వాంటమ్ సెన్సార్స్ కావచ్చు, క్వాంటమ్ మెటీరియల్స్ కావచ్చు, ఇవంతా ఇట్లాంటి టెక్నాలజీ అంతా ఆర్థిక పరిధి విస్తృతికి దోహదం చేస్తాయి. కోడింగ్ కావచ్చు, డేటా షేరింగ్ కావచ్చు, క్యాలిక్యులేషన్స్ వంటి అన్ని రంగాల్లో సాధారణ కంప్యూటర్ల కంటే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అత్యంత వేగంగా వర్క్ చేస్తాయి. ఇప్పటికే గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాలా కంపెనీలు, నాసా కావచ్చు, మెడికల్ ఫీల్డ్స్లో కావచ్చు, అనేక వ్యవస్థల్లో ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ని వాడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ సెంటర్లు ఇందాక నేను చెప్పినట్టు 7 మాత్రమే ఉన్నాయి, కేవలం 7 చోట్ల మాత్రమే ఉన్నాయి. ఆసియా ఖండంలో మొట్టమొదటిసారి, భారతదేశంలో మొట్టమొదటిసారి అమరావతిలోనే వస్తుంది ఈ క్వాంటమ్ కంప్యూటింగ్. ఒక్కసారి అందరూ మన ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న వాళ్ళే కాబట్టి ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి what is quantum computing అని కొట్టి చూడండి, మీకు పుంకాను పుంకాలుగా వస్తాయన్నమాట. సో అంత పెద్ద టెక్నాలజీ అమరావతిలో మొట్టమొదటిసారి పెట్టబోతున్నారు. బెంగళూరులో కాదు, హైదరాబాద్లో కాదు, దాన్ని ఢిల్లీలో కాదు, ముంబైలో కాదు. It is going to come in Amaravati. ఏమీ లేని చోట ఈ చోట ఇది ఎట్లా పెడతారంటే that is the vision of Chandrababu Naidu. ఇంతవరకు కనీసం ఊహించిన ఏ ముఖ్యమంత్రి కూడా క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి మాట్లాడలేదు, అసలు అలా ఉందని గురించి తెలుసుకోలేదు పాపం. అట్లాంటి వాళ్ళని, అట్లాంటి ఐబిఎంని నిన్న పొద్దున్న తీసుకొచ్చి టీసీఎస్తో వాళ్ళకి అనుసంధానం చేసి, ఎల్ఎన్టీతో వాళ్ళని త్రైపాత్రిక ఒప్పందం పెట్టి ఈ ముగ్గురు కలిసి ఎల్ఎన్టీ దాన్ని బిల్డింగ్ కడుతుంది, అండ్ టీసీఎస్ అండ్ ఐబిఎం ఈ యొక్క క్వాంటమ్ కంప్యూటింగ్ని భారతదేశంలో అమరావతిలో ఆవిష్కరించబోతున్నాయి. దేశానికి, రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఇది అత్యంత పెట్టుబడులు తెచ్చే కొత్త టెక్నాలజీ. నాడు IT రంగాన్ని విస్తృతి చేసాం. ఈరోజు అత్యంత కొత్త టెక్నాలజీ అయిన క్వాంటమ్ కంప్యూటింగ్ అని మొట్టమొదటిసారిగా అమరావతిలో దాన్ని ఏమని ప్రవేశపెడుతున్నాం. IT విస్తరణలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఎంత గణనీయమైన పేరు తెచ్చుకుందో 96, 97 నుంచి 25 సంవత్సరాల్లో దాదాపు భారతదేశంలోనే ఒక హైదరాబాద్ అనే ఒక ప్లేస్ ఒక డైమండ్ మారి మెరిసిపోయిందో, రాబోయే రోజుల్లో అమరావతి కావచ్చు, వైజాగ్ కావచ్చు, ఈ రెండు అంతకంటే పెద్ద దాన్ని డైమండ్స్గా వస్తాయి. ఈ క్వాంటమ్ వ్యాలీ పూర్తయి వచ్చే సంవత్సరానికి పూర్తయి సంస్థ కార్యకలాపాలు కనుక మొదలు పెడితే యావత్ ప్రపంచం దృష్టి అమరావతి మీదే ఉంటుంది. ఎంత వేగంగా ఈ కార్యకలాపాలు మొదలు పెడుతున్నారు అన్నదానికి ఉదాహరణ ఏంటంటే, నిన్న పొద్దున ఎంఓయు అయితే నిన్న సాయంత్రానికే TCS, Tata Consultancy Services, stock exchange కూడా మొత్తం తెలియజేసింది. ఇట్లా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో మేము క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం ఒప్పందం కూర్చుకున్నాము. ఐబిఎం మేము అండ్ దాని టీసీఎస్ అండ్ ఎల్ఎన్టీ ఈ ముగ్గురు ఒప్పందం కూర్చుకున్నారు. ఈ ఒప్పందం ద్వారా వచ్చేవి అని స్టాక్ ఎక్స్చేంజ్ కూడా తెలియజేసింది. ఏదో కాగితాల మీద ఒప్పందాలు కాదు ఇది, it is going to be in action. ఈ యొక్క ఒప్పందంలో మేజర్ ఇష్యూస్ ఏమంటే, ప్రధాన కీలకమైన హైలైట్స్ ఏంటి అంటే, ఒకటి 2026 జనవరి 1వ తేదీన, స్పష్టంగా డేట్ కూడా చెప్తున్నాం, 2026 జనవరి 1వ తేదీన మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ అంటే క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ అమరావతిలో స్టార్ట్ అవబోతోంది. ఆధునిక క్వాంటమ్ కంప్యూటింగ్ సదుపాయాలు స్థాపించేందుకు ఐబిఎం, టీసీఎస్ మరియు ఎల్ఎన్టీలతో ఒప్పందం జరిగింది. 156 క్యూబిట్ ప్రాసెసర్తో కూడిన ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్ భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన క్వాంటమ్ కంప్యూటర్గా నిలవనుంది. మామూలు కంప్యూటర్లు అయితే బైనరీ సిస్టమ్తో దాని పనిచేస్తాయి. ఇంజనీరింగ్ చదువుకున్న ఎవరికైనా అర్థమవుతుంది బైనరీ సిస్టమ్ అంటే ఏంటో. మామూలు కంప్యూటర్లు బైనరీ సిస్టమ్తో పనిచేస్తే quantum computing will be working with qubit system, almost multiple దీంతో క్యూబిట్ సిస్టమ్తో పనిచేస్తాయి. ఈ అమరావతి సెంటర్ 17 రాష్ట్రాల్లోని 43 పరిశోధనా కేంద్రాల ద్వారా అనుసంధానం కావింపబడుతుంది. 17 రాష్ట్రాల్లోని 43 పరిశోధనా కేంద్రాలతో ఈ 7 నెలల తర్వాత అమరావతిలో రాబోయే quantum computing centre, Tata TCS వాళ్ళ క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ అది అనుసంధానం గావించబడుతుంది. దాని ప్రధాన క్వాంటమ్ సదుపాయం మరియు దాని ఆవిష్కరణ పర్యావరణ వ్యవస్థను, ఆ టోటల్ ఎకో సిస్టమ్ను సమాంతరంగా అభివృద్ధి చేయాలని నిన్న chandrababu నాయుడు చెప్పారు. అంటే ఎట్లయితే హైటెక్ సిటీలో ఒక హైటెక్ సిటీ కట్టి ఆ యొక్క బిల్డింగ్లో అప్పట్లో మైక్రోసాఫ్ట్, ఆరకల్ను తెచ్చి స్టార్ట్ చేసి ఆ చుట్టుపక్కలంతా మైండ్ స్పేస్ కావచ్చు, దాని డెలాయిట్ కావచ్చు, ఇట్లాంటి ప్రముఖమైన సంస్థలు వచ్చి ఎట్లయితే అక్కడ సంస్థలు పెట్టామో అదే లాంటి ఎకో సిస్టమ్ను వైజాగ్లో యాజ్ వెల్ యాజ్ అమరావతిలో రెండు చేస్తాం. అమరావతిలో దాదాపు ఇనిషియల్గా 50 ఎకరాల దాని విస్తీర్ణంలో ఈ క్వాంటమ్ వ్యాలీ అనేది స్టార్ట్ చేస్తున్నారు. దీన్ని మన యొక్క అవసరాల మేరకు ఎక్స్టెండ్ చేయగల సదుపాయాన్ని, సౌలభ్యాన్ని కూడా మనం ఏర్పరచుకున్నాము. ఈ ఇనిషియల్గా మనం పెట్టే ఈ దాని ఎకో సిస్టమ్, ఈ IT quantum computing పర్యావరణం అంటే దానికి కావాల్సిన ఎకో సిస్టమ్ వల్ల దానికి సంబంధించిన కంపెనీలు చాలా వరకు అక్కడికి వస్తాయి. మనం ఎట్లయితే హైటెక్ సిటీ ఆ రోజు వచ్చిందో హైదరాబాద్లో, ఏ విధంగా అయితే హైదరాబాద్ యొక్క ఏమంటారు ఎంటైర్ స్ట్రక్చర్ని, ఫ్లేవర్ని, జమానాని మార్చేసిందో, same effect, same multiplier effect, అదే విధమైన మల్టిప్లయర్ ఎఫెక్ట్ క్వాంటమ్ కంప్యూటింగ్ అమరావతిలో తేబోతోంది. ఈ చుట్టుపక్కల ఎన్ని కంపెనీలు వస్తాయి అనేది ఇవాళ మనం చెప్తే అందరికీ కొత్తగానే ఉండొచ్చు, కానీ ఒక్కటి మనం స్పష్టంగా చెప్తున్నాం, 7 నెలల్లో ఈ కంపెనీ మొదలు కాబోతోంది. 3 ప్రఖ్యాతమైన ఈ కంపెనీలు L&T అనేది కన్స్ట్రక్ట్ చేస్తుంది, IBM and TCS దీన్ని స్టార్ట్ చేస్తాయి. సో దీంతో మేము చెప్పదలుచుకుంది అంటే గ్రావిటీ అనేది అర్థం కాకపోవచ్చు ఇవాళంటే ఇది కేవలం మాటల మీద ఉండొచ్చు, కానీ 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 10 సంవత్సరాలు చెప్పట్లేదు, కేవలం 7 months, 7 నెలలు మాత్రమే చెప్తాం. ఎంత ధైర్యంగా chandrababu నాయుడు గారు బహిరంగంగా ఒక అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున సంతకం పెట్టి 7 నెలల్లో బ్రహ్మాండమైన హైటెక్ సిటీ లాంటి భవనం కడతాము. దాంట్లో ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఇప్పటిదాకా భారతదేశంలో చాలా తక్కువ మందికే ఈ పేరు కూడా తెలిసిన నేపథ్యంలో అత్యంత అధునాతనమైన ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ని అనే ఒక టెక్నాలజీని అనే ఒక నేరేటివ్ దీన్ని ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో స్టార్ట్ చేయబోతున్నారు. This is going to be a very very new beginning, auspicious, శుభసూచకమైన beginning. ఖచ్చితంగా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది నేను ఎంతన్నా దీనికి అంటే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, ఇది ఏమేం చేస్తుంది ఒక్కొక్కటి అనేది ఎవరు చూసినా తెలుస్తుంది. కాకపోతే దీనివల్ల వచ్చే కంపెనీలు ఎన్నెన్ని ఉంటాయి, దీనివల్ల వచ్చే మల్టిప్లయర్ ఎఫెక్ట్, దీనివల్ల వచ్చే సర్వీస్ సెక్టార్, అమరావతి ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆగే ప్రశ్న లేదు. అది అమరావతి అనేది ఒక పంచకళ్యాణి, అశ్వమేధం అనేది మొదలైంది. ఆ అశ్వమేధంలో క్వాంటమ్ కంప్యూటింగ్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఒక పార్ట్ మాట. ఇవన్నీ చోదక శక్తులుగా అమరావతి దినదిన ప్రవర్ధమానమై ముందుకు పోతుంది. నిన్న మధ్యాహ్నం జరిగిన బ్రహ్మాండమైన సభ, నిన్న పొద్దున జరిగిన ఈ ఎంఓయు, ఇవన్నీ ఆంధ్ర రాష్ట్రానికి ఎంత శుభసూచకాలో, అమరావతి ముందుకు పోవడానికి ఎంత సాక్షిభూతాలుగా మారనున్నాయో అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అందరూ సంతోషంగా ఆహ్వానిద్దాం. Not only Amaravati, Amaravati వచ్చేస్తుంది. దాదాపు 50,000 కోట్లతో నిన్ననే దాని ప్రైమ్ మినిస్టర్ గారు మొత్తం దాని ప్రారంభోత్సవాలు చేశారు. దాంతోపాటుగా ఇన్ని కంప్యూటర్లు డంకా బజాయించి రాసి మరీ చెప్తున్నాం, జనవరి 1వ తేదీ ఎవరన్నా సరే దిష్టి కళ్ళతో చూసే వాళ్ళందరూ, చాలామంది దిష్టి కళ్ళు మా దాని ycp సోదరుల కన్నా ఉంటాయి కదా, వీళ్ళు ఏం చేస్తారులే ఏం పెడతారులే అని వాళ్ళకే చెప్తున్నాం. 1వ తేదీ జనవరి 1 మీరు జనవరి 1వ తేదీన నూతన సంవత్సరం జరుపుకుంటున్నప్పుడు అమరావతిలో బ్రహ్మాండంగా హైటెక్ సిటీ లాంటి క్వాంటమ్ కంప్యూటింగ్ ప్రారంభోత్సవం జరగబోతోంది. మీరే వీక్షించండి. అమరావతి అనే పంచకళ్యాణి పరుగు మొదలైంది. దీన్ని ఎవ్వరూ ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి కూడా ఈసారి ఆపలేడు.
Please like, share and subscribe Masterkey TV.